హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీని బంగాళాఖాతం అయితే వదిలిపెట్టడం లేదు. వరుసగా అల్పపీడనాలు ఏర్పడుతూ ఉండడంతో వాతావరణం ముసురుపట్టి ఉంటుంది. రానున్న మరో రెండు నుంచి మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణం కేంద్రం అయితే వెల్లడించింది. దాదాపు రెండు వారాల నుంచి రాష్ట్రంలో జోరుగా వర్షాలైతే కురుస్తున్నాయి. సూర్యుడు కనపడి పదిహేను రోజులు దాటింది. కుండపోతగా కురుస్తున్న వర్షాల వల్ల ప్రజలు బయటికి రాలేని పరిస్థితి నెలకొంది. అయినప్పటికీ ప్రస్తుతం ఇంకా బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. దీనివల్ల వానలు పడుతూ ఉండగా ఈ రోజు లేదంటే రేపు మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఉన్న అల్పపీడనంతోనే వర్షాలు పడుతుంటే మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అయితే అధికారులు తెలిపారు. రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఎక్కడెక్కడి వర్షాలు పడతాయి ఏంటి అనేది అయితే ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యంతో పాటు కర్నూలు, నంద్యాల, ప్రకాశం, పల్నాడు, బాపట్ల, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా కృష్ణా, అలాగే ఉమ్మడి ఉభయ గోదావరి అంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అయితే తో పాటుగా భారీ వర్షాలు అయితే పడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక అలాగే ఏపీతో పాటు తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దాదాపు ఇరవై రోజుల తర్వాత హైదరాబాద్లో ఈరోజు సూర్యుడు కనపడ్డాడు. ములుగు, రంగారెడ్డి, పెదపల్లి, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు అయితే కురుస్తాయని హైదరాబాద్ వాతావరణం పేర్కొంది. ఏపీ, తెలంగాణలో పాటు దేశవ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఉత్తర భారతదేశంలోని రాష్ట్రాలకు భారత వాతావరణ కేంద్రం కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఏపీలోని లోతట్టు ప్రాంతాల ప్రజలను ప్రభుత్వం అప్రమత్తం చేసింది. ఏదైనా విపత్తు గనక సంభవిస్తే వారిని తరలించేందుకు విపత్తుల నిర్వహణ సంస్థ నాలుగు సహాయక బృందాలను సిద్ధం చేసింది. ఈ రోజు లేదంటే రేపు ఏర్పడే అల్పపీడనంతో పాటు ఆగస్టు మొదటి వారంలో కూడా మరో అల్పపీడనం ఏర్పడబోతున్నట్లు వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. అప్పటి వరకు కూడా ముప్పు తప్పదని, ప్రజలంతా అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు. అంటే ప్రస్తుతం ఉన్న అల్పపీడనంతో పాటు రెండు రోజుల్లో రానున్న రేపు లేదా ఎల్లుండ మరొక అల్పపీడనం అయితే ఏర్పడనుంది. దానితో పాటుగా ఆగస్టు మొదటి వారంలో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.